అయ్యప్ప మాల వేసుకుంటే అసలు చాలా బాగా ఫార్టీ ఫైవ్ డేస్ నీ ఇష్టంగా ఉండి అంత ఒక పండగలాగా అనిపిస్తుంది అప్పుడు. ఇక ఇక పూజ అన్న రోజైతే ఇక అసలు చెప్పలేము ఇక మాటల్లో, అంత బాగుంటుంది.
శబరిమల ఇప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి నేను వెళ్తున్నాను. సివిల్గా చాలా అంటే ఏప్రిల్లో వెళ్ళేది ప్రతి సంవత్సరం. వెళ్తూ చాలాసార్లు అనుకున్నా వేసుకోవాలి వేసుకోవాలని. గత పది సంవత్సరాలు నేను అంటే వేస్తున్నా. ఇప్పుడు ఆరో ఆరో సంవత్సరం అయిపోయింది మనకి. వేసుకున్న తర్వాత అసలు అసలు వదిలిపెట్టబుద్ధి కావట్లేదు ఇప్పుడు.
పడి పూజ ఎంత ఘనంగా చేస్తారు?
చాలా బ్రహ్మాండంగా అవుతుంది. ఆ స్వామి చేసుకు చేయించుకుంటాడు, మనం చేస్తాం, మన గొప్పతనం ఏముండదు అందులో. ప్రతి అసలు మన చుట్టుపక్కల ఉన్న అయ్యప్పలు అందరూ వస్తారు. మినిమం తక్కువ తక్కువలో ఒక ఆరు వందల మంది మినిమం వస్తారు. ఆరు వందల మంది నుంచి ఎనిమిది వందల మంది దాకా వస్తారు. మా గురుస్వామి ఇక్కడ మన ఈసీఎల్లో ఉండే ఆ స్వామి, ఆయన యూఎస్లో ఉంటాడు. కానీ ఖాళీ మాల వేయడానికే వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు వస్తారు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ పిల్లలు అందరూ యూఎస్లో ఉంటారు. కానీ ఆయన ఖచ్చితంగా మాల గురించి ఆ ఫార్టీ ఫైవ్ డేస్ ఇక్కడికి వచ్చి ఒక రెండు నెలలు ఉండి ఇక్కడ మళ్ళీ మాల వేసుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ యూఎస్కి పోతాడు ఆయన. అంతా అయ్యప్ప మాల వేసిన తర్వాత మన మన పవర్ వేరే ఉంటుంది. అది మనం మనం అంటే వాస్తవంగా అయ్యప్ప మనలోకి వస్తాడు అంతే. ఇక అది దర్శనం చేసుకొని రావడము, మెట్లు ఎక్కడము, ఆ అనుభూతి అనేది మనం చెప్పడానికి ఉండదు. అది అనుభవిస్తేనే తెలుస్తుంది అది.